Hi friends, welcome to rishi creations. Friends, మనం ఈరోజు ఇక్కడ చూస్తున్నటువంటి మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీ పరిధిలోని పెబ్బేరు ఎద్దుల మరియు గేదెల మార్కెట్. మనకు ఇక్కడ వచ్చేసి గేదెలు మరియు వ్యవసాయం ఎద్దులు, కోడెలు కూడా ఎక్కువ మొత్తంలో అయితే దొరుకుతాయి. మరి గత వారం నుంచి చూస్తే మరి చాలా తక్కువ అయితే వస్తున్నాయి. ఈరోజు మరి రేట్లు ఏ విధంగా ఉన్నాయో, మరి వ్యాపారం ఏ విధంగా నడుస్తుందో మరి చూద్దాం ఫ్రెండ్స్.
ఉన్న తూకం అదే ఉంది.
మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు ఇట్లా కొండ పోతున్నా పది ఎక్కన తగ్గన అవుతుంది.
ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ పొందాలంటే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
పైసలు తెచ్చినావనా? నీకు అవసరమా? అన్న నీకు అవసరమా? ఏం అవసరమా నాయన? వద్దు మనకు. ఏ రెండు తీసుకపోనా, పది రూపాయలు ఎక్కడ లేదు, నువ్వు వదలకుండా ఉండు
ఒకటైతే ఎంత అడుగుతున్నానా?
నాయనా.
ఒకటైతే ఎంత అడుగుతున్నాడు?
ఆయన డెబ్బై అరవై ఐదు అడుగుతాడు, అరవై అంటాడు.
ఆహా, జత ఎంత అడుగుతారు?
ఎనభై దాటుకొని ఉంది.
జత ఎంత అడిగిపోయారు?
జాత ముప్పై ఐదు అడిగిపోయారు.
ఒకటి ముప్పై ఐదు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చి అరవై అంటాడు.
అవును, జత మీద అయితే లక్ష ముప్పై ఐదు వేలు అడిగిందంట. ఒకటైతే అరవై ఐదుకి అడుగుతున్నాడు అన్న. రేటనా?
ఒకటి నలభై ఐదు, లక్ష నలభై ఐదు చెప్పిన.
ఎన్ని బండ్లు ఉన్నాయి అన్నీ?
ఊగా చెప్తావా ఆయన? ఊగా నాలుగు నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు వాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వచ్చేసి లక్ష నలభై ఐదు వేలు చెప్తుండ్రు. జత వచ్చేసి నాలుగు పళ్ళ కోడెలు. పోల్కల్ సిబిఎల్గల్ మండలం, కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా నుండి మరి రావడం జరిగింది. ఐదు దుళ్ళు అయితే ఉన్నాయి, నాలుగు పళ్ళలో ఉన్నాయంట. మరి లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాడు. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? పనులు వేసలేవా ఫ్రెండ్స్? మరి ఒంగోలు జాతి ఆవులు, మరి ఇంకా పళ్ళు వేయలేదంట. మరి రెండు కూడా మంచి సైజులు ఉన్నాయి. మరి ఎవరైనా మేపుకునే వాళ్ళకైతే బాగుంటాయి.
వేయలే నేను చెప్పుతామా దొంగతనం చూసుకో.
ఈ రెండు జత వచ్చేసి లక్షగా అయితే చెప్తుంది. మరి డెబ్బై ఐదు వేల వరకు అయితే అడుగుతున్నారు. మరి ఫైనల్గా ఏడు వరకు వస్తుందో?
ఏనా
ఎనభై రెండు వేలు అడుగుతున్నారు.
ఎరకలైనా ఎరకలన పిల్లన కూర్చుంది
సంతోషంగా ఇస్తుంది. మా రెడ్డి డెబ్బై ఆరు వేలు అడుగుతుండు, దొంగ మాటలు ఏం లేదు.
ఇక్కడ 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 ఎత్తే బాట పంట ఇక్కడ అట్టరా
దూట చెప్పకూడదు మనం, ఎందుకంటే నేను లచ్చ కట్టుకోను. అడుగు రెడ్డి.
ఈడా.
నీకు గౌరవం ఇచ్చి ఆవులని ఇవ్వాలి.
ఎనభై వేలు ఫైనల్ అయితే లాస్ట్ ఎనభై వేలు.
ఐదు వేలు ఇచ్చిపో, సాయంత్రం పట్టుకోపో, నాకు అట్లా ఏం ఇబ్బంది ఏం లేదు. ఒక ఐదు వేలు పెద్ద అని ఇస్తే అట్లా అవన్నీ ఉండవు. ఇయ్యాడ ఆంగ్లే ఆంగ్లేర్లకి ఇవ్వాలి ఆడ బండి కాడ. నిజం, నిజం, జేబులో పైసలు లేవు.
మరి పాల పళ్ళలో ఉన్నటువంటి ఆవులు మరి ఎనభై వేలకైతే ఫైనల్గా రేటు దిగింది, వ్యాపారం అయిపోయింది. మరి రెడ్డి గారు అయితే తీసుకున్నారు. ఎనభై వేలకు సేల్ అయినాయి
అడుగుపోతులే. నేను చెప్పిన కాడికి నేను కొనవు, అడిగిన కాడికి నేను ఇయ్యను. అడగనా? ఇది నాలుగు
ఫ్రెండ్స్. మరి రైట్ సైడ్లో ఉన్న గిత్త వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది. మరి అరవై సైజు ఉంటుంది. మరి ఇది వచ్చేసి ఆరు పళ్ళకు వచ్చిందంట రీసెంట్గానే. మరి ఇప్పుడే పళ్ళు వేస్తుంది. ఆరు పళ్ళకి అరవై రెండు సైజు ఉంటుంది ఇది వచ్చేసి. మరి పెబ్బేరుకు చెందినటువంటి తిరుపతి గారి దగ్గర అయితే ఉంది. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే తీసుకోవచ్చు. మరి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు వారి దగ్గర. మరి రెండు అయితే హెవీ సైజులు ఉన్నాయి. ఒకటి అరవై అరవై సైజు ఉంది. మరి ఇది వచ్చేసి అరవై రెండు సైజు అయితే ఉంది. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి కాంటాక్ట్ కావచ్చు.
Nine eight nine
Double nine eight nine six two
six two six five three four.
six five three four. Friends మరి ఎవరైనా ఎంత?
రెండు యాభై చెప్తున్నా, రెండు యాభై చెప్తున్నా.
రెండు లక్షల యాభై వేలు. ఎంతవరకు అడిగారు ఇక్కడ?
లక్ష డెబ్బై వేలకు అడిగితే కూడా ఇవ్వలేదంట. మరి రెండు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నాను. మరి అది ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, మరి మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి వీరిని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి అలా thank you.